తల్లిదండ్రులు పిల్లల భవిష్యత్తు పట్ల శ్రద్ధ వహించాలని ప్రముఖ జ్యోతిష్య నిపుణులు డాక్టర్ జీవీబీ మురళీకృష్ణ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయనకు నిర్వాహకులు ఘన సత్కారాన్ని అందజేశారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆయన ప్రసంగించారు. ఆయన మాట్లాడుతూ,
వేదిక మీద ఆసీనులైనటువంటి ప్రముఖులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా బిగ్ వేవ్ ఈవెంట్స్ మా రవి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, దయచేసి సార్ చెప్పినట్టుగా ఎక్కువ టైం తీసుకోను, 2 నిమిషాల్లో ముగిస్తాను. ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, పెద్దవాళ్ళ గురించి అందరం చెప్పుకుంటాం, ముందు చిన్నారులు ఆసీనులై ఉన్నారు. ఒకసారి చిన్నపిల్లలు దయచేసి మీరు ఒక్కసారి నేను చెప్పేది వినండి. మాకు ఈ జ్యోతిష్ శాస్త్రంలో ప్రాక్టీస్ చేసేటప్పుడు వచ్చేటువంటి సమస్యలు ఏంటి తెలుసా? ఎక్కువ భాగం తల్లిదండ్రులు మా పిల్లలు మా మాట వినట్లేదు ఒకటి, రెండు మా పిల్లలు మమ్మల్ని కొడుతున్నారు, మూడు చూస్తుంటారు రోజు ప్రతిరోజు మంచి యువతి యువకులు సూసైడ్ చేసుకుంటున్నారు. ఈ రోజు కూడా వార్త మన నెల్లూరు జిల్లాలో. ఎంత బాధాకరం, దేనికి ఎంత దేనికి కారణమవుతుంది? ఇంకా బాగా గమనించండి. ఒక 20 years బ్యాక్కి ఇప్పుడు చాలా మార్పు వచ్చేసింది. మనం ఒక ఇంటికి వెళ్ళామనుకోండి, తండ్రి లేడు, తల్లి వంట చేసుకుంటుంది, కొడుకు కూర్చో ఉంటాడు. మామూలుగా మా జనరేషన్ ఏం చేసాం, లేచి నిలబడి నాన్న లేరు మళ్ళీ వస్తారు కూర్చోండి మంచిది తాగండి అలా ఉండేది. ఇప్పుడు ఎలా ఉంది తెలుసా? మీరు వెళ్ళండి, ఫోన్ చూసుకుంటుంటాడు, కనీసం ఫోన్లో కూడా తల తిప్పడు. ఈ సంస్కారాలు ఎలా మారిపోతున్నాయి గమనించండి. కాబట్టి భవిష్యత్తులో మంచి భారతదేశం అంటే ఈ పిల్లల చేతిలో ఉంటుంది, మంచి విలువలు పిల్లల చేతిలో ఉంటుంది. దయచేసి గుర్తుపెట్టుకోండి. నేను చూస్తుంటాను ఈ మధ్య అయితే టీచర్లు తరిమి తరిమి నరికారు అని చూస్తుంటే ఎంత ఆవేదన వేస్తుందో. మనకి ఏం చెప్పారు మన శాస్త్రాల్లో? శిష్య గురు సంబంధ లక్ష్యము, కృష్ణ సాందీపనులే సాక్ష్యము, నాటి వారల ప్రేమ భక్తులు నేటి కాయను దుష్ట శక్తులు, దీనికంతయు ఏది లోపము దేనికి మిథ్యా విధానము, మార్చుకోవలే నీ విధానము మనకు వలది సాధనం. విద్యా విధానం చదువు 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 ఎంపర్లాడుతున్నారు కానీ చదువుతో పాటు రావాల్సిన సంస్కారాల పక్క మనం ఆలోచించట్లేదు. దయచేసి తల్లిదండ్రులు అది ఆలోచించాలి. చిన్నపిల్లలు దయచేసి మీ పిల్లలకి మీరు ఏం లేదండి, ఒకటే గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మీ పిల్లల జాతక చక్రాన్ని మంచి జ్యోతిష్యం చూపించండి ఫస్ట్. ఎందుకంటే మనకు జాతక చక్రం చూడండి, ఫస్ట్ మేము ఏం చేస్తాం, బాలారిష్ట దోషాలు ఉన్నాయని చూస్తాం. చంద్రాష్టమంచ ధరణీ సుత సప్తమంచ రాహుర్నవంచ శనిజన్మ గురుస్తృతీయే అర్కస్తు పంచ మృగషడ్బుధ చతుర్థే కేతువేస్తు జనితో మరణాయ సద్యః. మరణంతో సమానమైన అనారోగ్యం కలుగజేస్తుంది బాలారిష్టాలు ఉంటే అని శాస్త్రంలో చెప్పున్నారు. ఏ రాశిలో ఏ డిగ్రీలో చంద్రుడు ఉంటే మరణం సంభవిస్తుందో చెప్పున్నారు. వాళ్ళ మనసు ఎట్లుందో చెప్పున్నారు. మరి ఎవరు చెప్పారు ఇవన్నీ? మహర్షులు ఇచ్చారు మనకు, మనం ఉపయోగించుకోవట్లేదంతే. దయచేసి అది దృష్టి పెట్టండి. నెంబర్ 2, మీ పిల్లల్ని వేకుజాము నిద్ర లేపండి, ప్రాణాయామం నేర్పించండి. ప్రాణాయామం ఎవరైతే చేస్తారో మనసు నియంత్రణలో ఉంటే ఆలోచన చెడు నడత వైపు పోవు. అదేవిధంగా యోగా నేర్పించండి. ముఖ్యంగా సంగీతం, ఇందాక చూశాను కళలు ఎంత బాగా డాన్సులు వేస్తున్నారు, పాటలు పాడుతున్నారు. పిల్లలకి సంగీతం వోకల్ నేర్పించండి, అవకాశం వాళ్ళకి ఇన్స్ట్రుమెంట్ నేర్పించండి. ఎవరైతే సంగీతంలో ఉంటారో వాళ్ళ మనసు మంచి వాల్యూస్ వైపు పోదు, కానీ చెడు నడత వైపు పోదు, చెడు అలవాట్ల వైపు పోదు, సంగీతంతో టచ్ ఉంటే. ఇవన్నీ మన చేతుల్లో అవకాశం ఉన్న మేర మీరందరూ ఇలా తీసుకుంటారని, మీ పిల్లలు వృద్ధికి రావాలని మనసారా కోరుకుంటూ ఈ యొక్క ముఖ్యంగా సన్మానం చేసినటువంటి బిగ్ వేవ్ ఈవెంట్స్ మా రవిబాబు కూడా మాకు అయ్యప్ప భజనలో బాగా టచ్. చిన్నప్పుడు వాళ్ళ నాన్నగారు ఆయన తబలా వాయిస్తుంటే రవి కూర్చొని తబలా వాయిస్తుంటే నేను పక్కన కూర్చొని తబలా వాయిస్తుండేవాడు. అంత చిన్నప్పటి నుంచి మాకు రవితో మంచి అనుసంధానం. కాబట్టి రవిబాబు వాళ్ళ ఆర్కెస్ట్రా అందరూ బాగా దినదిన ప్రవర్ధమానం కావాలని, ఇలా నిత్య నూతన వసంతాలు జరుపుకోవాలి. మరొకసారి చెప్తున్నాను, మనం ఒకటే గుర్తుపెట్టుకోండి, పెద్దవాళ్ళందరూ గుర్తుపెట్టుకోండి, దయచేసి మనలో ఏ వర్త్ ఉందో ప్రతి ఒక్కరికి ఉంటుంది. మనిషి ముఖే ముఖే సరస్వతి, అందరిలో వర్త్ ఉంటుంది. మీ వర్త్ ఏముందో అంతర్ముఖమై మీలో మీరు చూసి దాని మీద దృష్టి పెట్టి వృద్ధికి రండి. కానీ మనం ఏం చేస్తాం, మన వర్త్ చూడం, పక్కన డెవలప్ అవుతుంది వాడు చూసి ఈర్ష్యపడుతూ ఉంటాం. అది చాలా తప్పు. రెండు, మనలో మైనస్ ఉందనుకోండి, ఈ మైనస్తో బయటకు పోలేకపోతూ ఉంటాం, తప్పు. మైనస్లు అందరికీ ఉంటాయి, మనకు ఒకటి ఉంటుంది, ఇంకొకరికి ఇంకోటి ఉంటుంది. సో ఆత్మవిశ్వాసంతో వృద్ధి కావాలి. నిత్యము ఆదిత్య హృదయం పఠించండి. ప్రతి ఒక్కరూ ఆదిత్య హృదయం, అగస్త్య మహర్షి రాములారికి బోధించిన ఆదిత్య హృదయం. తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం చాగతో దృష్ట్వా యుద్ధాయ సముపస్థితం. అత్యంత శక్తివంతమైన ఆదిత్య హృదయం ప్రతి ఒక్కరూ సూర్యుని వైపు చూసి ప్రతిరోజు చేయండి, మంచి వృద్ధి ఉంటుంది. అందరూ బాగుండి మనసారా కోరుకుంటూ ఈరోజు ఇందులో విజేతలందరికీ మనసారా శుభాకాంక్షలు, ఆశీస్సులు, అభినందనలు తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన బిగ్ వేవ్ ఈవెంట్స్ రవిబాబు గారికి, పెద్దలకు అందరికీ మరోసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ ముగిస్తున్నాను. తత్సత్.